For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
కాంపిటేటివ్ ఫీల్డ్కి వచ్చే వాళ్ళు ఇంకా వాళ్ళకి ఉండే అనుమానం ఏంటంటే ఎక్కువసేపు ఎట్లా ప్రిపేర్ అవ్వాలి అండ్ అలాగే హార్డ్ వర్క్ ఎట్లా చేయాలి అనేది ఒక డౌట్ ఉంటుంది. హార్డ్ వర్క్ అంటే ఇప్పుడు మన మనకు అది ఇంట్రెస్ట్ ఉండాలి, మనకు జాబ్ కావాలి కంపల్సరీ, ఆ నీడ్ ఉంది, జాబ్ నేను తెచ్చుకోవాలి అనుకున్నప్పుడు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. కాబట్టి సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఉండి నేను ప్రిపేర్ అవ్వాలి అని మీరు అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది. ఎప్పుడన్నా డైవర్ట్ అయినప్పుడు కొంచెం డైవర్ట్ అయినా కూడా మళ్ళీ వెంటనే గుర్తు చేసుకోవాలి, మనం ఒక ఉద్యోగాన్ని సాధించాలనుకున్నప్పుడు నేను సాధిస్తే ఎలా ఉంటుంది, ఒక జాబ్ వస్తే నా లైఫ్ ఎలా ఉంటుంది, అదే అనే మనం ఊహించుకుంటే కంపల్సరీ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. నేనైతే సేమ్ అలాగే ఇప్పుడు ఒక గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నప్పుడు నాకు డిటి జాబ్ వస్తే ఎలా ఉంటుంది, లైఫ్ అంటే చేంజ్ అవుతుంది, కొంచెం లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అవుతుంది, బాగుంటుంది, మన సమాజంలో హోదా ఉంటుంది, గౌరవం ఉంటుంది అని మనం అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది. దీంట్లో సక్సెస్ రేట్ గురించి కూడా ఉంటుంది క్వశ్చన్. చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే, అంటే తెలిసిన వాళ్ళు చాలా మంది ప్రిపేర్ అవుతుంటారు కానీ ఉద్యోగం కొందరికే వస్తుంది. వాళ్ళకి రాకపోవడానికి వీళ్ళకి రావడానికి ఏంది కారణం అని అంటే ప్రిపరేషన్ కంటిన్యూ చేయడం అంతే, ఇంకో కొత్త దాంట్లో కొత్త విషయం ఏం లేదు. ఇప్పుడు కొందరు ఏం చేస్తారంటే ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూ ఉంటారు. నాతో పాటు కొందరికి గ్రూప్ టూలో రాలేదు, వాళ్ళు అలాగే కంటిన్యూ చేస్తూ ఉన్నారు ప్రిపరేషన్. ఎవరైతే కంటిన్యూస్ గా ప్రిపేర్ అయ్యారో ఆ కంటిన్యూగా ప్రిపేర్ అయిన వాళ్ళకేమో తర్వాత ఎఫ్బిఓ కానీ ఎస్ఐ కానీ ఉద్యోగాలు రావడం జరిగింది. ఎవరైతే గ్రూప్ టూ ఎగ్జామ్ అయిపోయినాక నాకు రాలేదు ఇక అని డిసప్పాయింట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయి వేరే పనులు చేసుకొని వేరే జాబ్ చూసుకోవడం జరిగిందో వాళ్ళు ఆటోమేటిక్గా ఈ ఫీల్డ్ నుంచి సైడ్ అయిపోవడం జరిగింది. నేను చెప్పేది ఏంటంటే ఒకటి రాలేదు అని చెప్పి మనం బాధపడే కంటే అప్పటి వరకు ఎంతో కొంత నాలెడ్జ్ గెయిన్ చేసి ఉంటాం. అలాగే ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తే నెక్స్ట్ నోటిఫికేషన్ లో అది కూడా లేకపోతే ఆ తర్వాత ఇంకేదో ఉద్యోగం సాధించడానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. అంతేగాని మనము ఫెయిల్యూర్ అని ఉండదు దీంట్లో. మనం కొంచెం తక్కువ చదివినాము, మనకంటే ఉద్యోగం వచ్చిన అభ్యర్థి కొంచెం ఎక్కువ ప్రిపేర్ అయి ఉంటాడు, ఆయనకు వచ్చింది. మనం ఆయన స్టేజ్కి వెళ్ళాలంటే ఇంకొన్ని రోజులు ప్రిపేర్ అవ్వాలని అర్థం, అంతే తప్ప దీంట్లో డిసప్పాయింట్ అయ్యి సైడ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఈ రోజు రాంది రేపు వస్తుంది, కానీ అప్పటి వరకు సిన్సియర్ గా హార్డ్ వర్క్ చేయాలి.